ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
Meena Rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త విషయాలు ఆలోచించడంలో ఏది మంచో ఏది చెడో నిర్ణయించుకుని నిర్ణయాలు తీసుకోవడం అవసరం. ముఖ్యంగా జన్మరాశిలో రాహుగ్రహ సంచారం, ద్వితీయ తృతీయాలలో గురుగ్రహ సంచారం, సప్తమంలో కేతువు, వ్యయంలో శనిగ్రహ సంచారం ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. వ్యాపారంలో చేసే మార్పులు ఆలోచించి చేయడం మంచిది. జీవిత భాగస్వామి నిర్ణయాలు తీసుకుని చేయడం వలన మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీ యొక్క ఆలోచన విధానాలు కొంత తప్పుదోవ పట్టే అవకాశాలు ఉన్నాయి. దాని వలన మీరు ప్రయోజనాలు ఎంతవరకు పొందగలరో నిర్ణయించుకుని ముందుకు వెళ్ళడం మంచిది. నూతన భాగస్వాముల వ్యాపారంలో ధనం పెట్టుబడిగా పెట్టకపోవడం మంచిది. ఉద్యోగ వ్యాపారంలో బాధ్యతలు అధికమవుతాయి. సమాజంలోని కొంతమంది చేసిన రాజకీయాల వలన అదనపు బాధ్యతలు పెరుగుతాయి. కొన్నాళ్ళు వృత్తిలో అసంతృప్తి ఏర్పడుతుంది. మీ ప్రయత్నం లోపం వల్ల కావచ్చు, వేరే కారణాలు కావచ్చు, చేసే పనిలో కొంత జాప్యం జరిగే విధంగా గోచరిస్తోంది. అయితే కొన్ని సందర్భాల్లో సొంతంగా మీరు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. అయితే ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. టీం వర్క్ బాగుంటుంది. మీ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులు సంస్థ కోసం కష్టపడతారు. వారు అన్ని వేళలా మీకు అండగా ఉంటారు. దాని వలన సంస్థ ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలబడతారు. అందరూ బాగుండాలి అనే మీ ధోరణి ముందుకు నడిపిస్తుంది. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. వృధా ప్రయాణాలు అధికమవుతాయి. ఒక్కొక్క సందర్భంలో వృధా ప్రయాసం కూడా అవుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చినప్పటికీ సర్దుకుపోవడం మంచిది. ఇతరుల జోక్యం అనవసరం. దాని వలన దూరం పెరిగే ఆస్కారాలకి తావు ఇచ్చిన వారు అవుతారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఆందోళన కలిగించే అంత ఇబ్బందులు ఉండవు. అయినా కూడా తగిన జాగ్రత్తలు అవసరం. షుగరు, జీర్ణ వ్యవస్థ, మోకాలు నొప్పులు, ఈఎన్టీ, నరాల బలహీనత, అలర్జీ వ్యాధులను ముందుగా గుర్తించి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అన్నదమ్ముల, అక్కచెల్లెల మధ్య సంబంధ బాంధవ్యాలు అనుకూలిస్తాయి. అయిన వారికి కొంతకాలం దూరంగా ఉంటారు. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోయినప్పటికీ అనుకున్న సమయానికి రుణం ద్వారా డబ్బులు సంపాదిస్తారు. అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. సంతాన విషయంలో కొంత కష్టపడతారు. యువత దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. పిహెచ్డి చేసేవారికి అనుకూలంగా ఉంది. ఆర్థికంగా అనుకూలంగా ఉన్నట్టు ఉంటుంది. కానీ ఆదాయం కంటికి కనిపించదు. ఎంత ఉన్నా లేదనే భావన ఉంటుంది. వృధా ఖర్చులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం.
ధనం ఖర్చు అయిపోయినప్పటికీ అది కొంతవరకు శుభకార్యాలకే ఖర్చు పెడతారు. రాజకీయ పరంగా అభివృద్ధి ఉంటుంది. ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్త అవసరం. కుటుంబ పరంగా తీర్థయాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొనడం, గురువుల బోధనలు, ఆధ్యాత్మిక వాతావరణంలో గడపడం వలన ఉత్తమ ఫలితాలు పొందగలుగుతారు. మెడిటేషన్, యోగా వంటి విషయాల్లో ఆసక్తి చూపుతారు. ఉన్నత స్థాయిలో ఉన్న వారికి పరీక్షాకాలం. కోర్టు వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకోని సంఘటనలు ఎదురైనా దృఢ సంకల్పంతో ముందుకు సాగి విజయాలు అందుకుంటారు. చుట్టూ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుంటూ అనుగుణంగా నడుచుకోవడం వలన సత్ఫలితాలను పొందగలుగుతారు. ఈ సంవత్సరం ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం సేవతులతో దీపారాధన చేయడం, ముఖ్యంగా నిత్యం హనుమాన్ చాలీసా, మనుసూక్తం పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.